ప్రజాశాంతి పార్టీ అధినేత కేఏ పాల్ సంచలన ఆరోపణలు చేశారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఒక్క ప్రార్థన చేస్తే రాజశేఖర్ రెడ్డికి పట్టిన గతే చంద్రబాబుకు కూడా పడుతుంది. జగన్ ఏం తక్కువ తినలేదు. ఐదు లక్షల కోట్లు అప్పు చేశారు. పదహారు నెలల క్రితం జగన్ను కలవడానికి వెళ్తే జగన్ నన్ను కలవలేదు. అప్పుడే ప్రార్థన చేశా జగన్ మళ్లీ సీఎం కాకూడదని. దాంతో జగన్ సీఎం అవ్వలేదని అన్నారు.
గుండె ఆగి చస్తారు గాడిదల్లారా. దమ్ముంటే మొన్న అంటాడు చంద్రబాబు నాయుడు, అందరూ రుజువులు అయిన తర్వాత నోరు మూసారట. దమ్ముంటేరా నువ్వు నా ముప్పై సంవత్సరాల శిష్యుడు కదా, లేదా నువ్వు ఎక్కడికి రమ్మంటే నేను అక్కడికి వస్తాను రా, డిబేట్లో కూర్చో. నీకు డెబ్బై ఐదు సంవత్సరాలు, నాకు అరవై రెండు. నువ్వే భాషలో మాట్లాడతావు? హిందీలో డిబేట్ చేస్తావా, ఒడియాలో చేస్తావా, తెలుగులో చేస్తావా, ఇంగ్లీష్లో చేస్తావా, మలయాళంలో చేస్తావా, తమిళ్లో చేస్తావా? రా. ఇష్టం వచ్చినట్టు వాగుతావు ఎందుకు పిచ్చి వాగుడు? నోరుందని, నీ ఛానళ్ళు ఉన్నాయని నీ డబ్బా ఎందుకు కొట్టుకుంటావు? నోరు పిచ్చివాడు మారు. నువ్వు బీజేపీతో పొత్తులు కొట్టుకుంటే ఏంటి నాకేంటి? నువ్వేం పేయగలవు, ఏం చేయగలవు? ఒక్క ప్రార్థన చేశానంటే రాజశేఖర రెడ్డి నువ్వు కూడా ముక్కలు అయిపోతావు యాక్సిడెంట్ అయ్యి. ఏం వాగుతున్నావు? ప్రజలు నిరుద్యోగులకి మూడు వేలు నాలుగు వేలు ఇస్తానన్నా ఇవ్వు, మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నా ఇవ్వు, ఇంటింటికి పదిహేను వేలు ఇస్తాను, ఇదిగో నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు. నీ ఎమ్మెల్యేలు పిచ్చి కుక్కలా తిరిగారు కదా, ఇప్పుడు ఇవ్వు. రోజు జగన్ తిడతా. జగన్ ఐదు లక్షల కోట్లు అప్పు చేసి అయినా ఏం తక్కువ చదవలేదు. అందుకే ప్రజలు ప్రత్యామ్నాయం కోరుకుంటున్నారు ప్రజాశాంతి పార్టీ. అది జగన్ పాలన బాగోలేదు, నేను చేసి చూపిస్తా, మా నాన్న సృష్టికర్త అన్నాడు లోకేష్. ఏ సృష్టి? ఏం సృష్టిస్తున్నా? అప్పులు సృష్టిస్తున్నా. ఇప్పుడు రెండు సంవత్సరాలు అవ్వలేదు, రెండు మూడు లక్షల కోట్లు అప్పు చేసేసాం ఆంధ్రాలో. ఆంధ్ర తరపున ఆంధ్రాని అమ్మేస్తున్నాం. పదిహేడు కాలేజీలు పీపీపీని అమ్మేస్తుంటే కేసు వేసా. ప్రైవేట్ మెడికల్ కాలేజీ వందల వేల కోట్లు ఫ్రీగా ఇచ్చేయడానికి నీ బినామీకి. ప్రపంచంలో బిజీ అయిపోయి మూడు నెలలు పిచ్చివాగుడు వాగితే నీ ఇంటి ముందు వచ్చి ఆ రోజు ఎలా ప్రెస్ మీట్ పెట్టాను అలా పెడతాను, ధర్నా చేస్తా. జగన్కి బుద్ధి లేక జనవరి నైన్త్ నేను ఆయన కలుద్దామని ఇంటికి వెళ్తే two thousand twenty four జనవరి విజయసాయి రెడ్డి నన్ను హోటల్లో వచ్చి కలిసిన తర్వాత జగన్ నన్ను కలక ముప్పై నిమిషాలు వెయిట్ చేయించు, ఆ రోజు మీ మీడియా లైవ్ ఇచ్చింది, మళ్ళా నువ్వు ముఖ్యమంత్రి అవ్వు జగన్ అని చెప్పించి వచ్చా.
పదహారు నెలల క్రిందట గుర్తుందా? మీరందరూ బ్రేకింగ్ న్యూస్లు ఇచ్చారు. జగన్ ముఖ్యమంత్రి అవలా. రేవంత్ రెడ్డికి రెండు మూడు నెలలు టైం ఇస్తున్నాను. మరొకసారి ఎంపీ మల్లు రవి గారు అడిగారు కనుక యుద్ధం ఆరంభించానా? Be careful. ట్రంప్కే దిక్కులేదు, మీరంత బచ్చా. మూడు.